అందరికీ నమస్కారం. Dr BR AMBEDKAR KONASEEMA జిల్లా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో మన జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలనే ఆకాంక్షతో రూపొందిస్తున్న ఈ వీడియోలను వినియోగించుకుని మన జిల్లాను అగ్రస్థానంలో ఉంచడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ చేసే చిరు ప్రయత్నం. విద్యార్థులు, 15వ ప్రశ్నగా ప్రకృతి వికృతులు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు 16వ ప్రశ్న నానార్థాన్ని నేర్చుకుందాం. గురువు తండ్రి, బృహస్పతి ఉపాధ్యాయుడు. అర్థం శబ్దార్థం ధనము. ఫలము పండు ప్రయోజనము. బుధుడు మనీషి పండితుడు. వంశం వెన్నెముక గుంపు కులము. ధర భూమి ఖరీదు. శ్రీ లక్ష్మీదేవి సంపద. వారి నీరు పంచదార. పదము పాదం శబ్దం. మిత్రుడు స్నేహితుడు సూర్యుడు. హరి విష్ణువు కోతి సింహం. గజం ఏనుగు కొలమానం శైవగణం. మోక్షం కైవల్యం అందం మరణం. అరుణం ఎరుపు బంగారం కుష్ఠవ్యాధి. మతం అభిప్రాయం శాస్త్రం సమ్మతం. కొమ్మ శాఖ స్త్రీ కోటబురుజు. నెమ్మి ప్రేమ నెమ్మది నెమలి. గగనం ఆకాశం శూన్యం దుర్లభం. వృద్ధి అభివృద్ధి సంతోషం వడ్డీ. నయం నీతి మృదువు అందం. ఋతం సత్యం నీరు సత్ప్రవర్తన. కాడ తొడిమ బాణం. శరం రెల్లు బాణం నీరు. తల్లి మాత పెద్దది పూజ్యురాలు. పెద్ద వృద్ధుడు గొప్పవాడు జ్యేష్ఠుడు. అధికారం దొరతనం అధ్యక్షత ఆశ్రయము. అర్థము ధనము కారణము శబ్దార్థము. సంతోషము ఆనందం తృప్తి. పశువు గొర్రె ఆత్మ నాలుగు కాళ్ల జంతువు. కాలము సమయము నలుపు చావు. రాజ్యము రాష్ట్రం ఏలుబడి దొరతనము. మతి ఎరుక తెలివి బుద్ధి. కులము వంశము జాతి ఇల్లు. గుణము స్వభావము వింటినారి. సుధ పాలు అమృతము.